భారీ వర్షంతో హైదరాబాద్ అస్తవ్యస్తం, చాలా చోట్ల ట్రాఫిక్ జామ్, నగరం చెరువైంది, నరకం చెరువైంది, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి, ఇళ్లలోకి నీళ్లు వెళ్ళినాయి, టూ వీలర్స్ కార్లు కొట్టుకుపోయినాయి, చౌరస్తాలన్నీ కూడా చెరువులను తలపించినాయి. ఇవి వాటి పేపర్లో వార్తలు. దేని గురించి? హైదరాబాద్లో నిన్న కురిసిన భారీ వర్షం గురించి. నిన్న చాలాసేపు కురిసింది. ఎప్పుడు భారీ వర్షం కురిస్తే హైదరాబాద్ సగం మునిగిపోతుంది. చాలా ప్రాంతాలు, చాలా కాలనీలు జలమయం అయిపోతాయి. చాలా చోట్ల ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోతాయి. ఇంట్లో సామానంతా తేలియాడే దృశ్యాలు కనిపిస్తాయి. ఈ రోడ్లన్నీ కూడా ఇక చెరువులను తలపిస్తాయి. అందుకోసమని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక బృహత్తర ప్రణాళిక రూపొందించాలి వరద నీటి వ్యవస్థ కోసం అని చెప్పి తాజాగా నిర్ణయించింది. ఒక కన్సల్టెన్సీని నియమించి దీనికి సంబంధించి అధ్యయనానికి చర్యలు తీసుకోవాలని చెప్పి గురువారం నాడే, నిన్ననే మున్సిపల్ శాఖ కార్యదర్శి ఉత్తర్వు కూడా జారీ చేశారు. ఎందుకోసం అంటే భవిష్యత్తులో ఇట్లా వరద సమస్యలు తలెత్తకుండా, భారీ వర్షం కురిసినప్పుడల్లా హైదరాబాద్ జనజీవితం స్తంభించిపోకుండా గొలుసుకట్టు చెరువులు, నాలాలు వీటన్నిటిని అభివృద్ధి చేయాలి, స్టామ్ వాటర్ డ్రైన్స్ ఇట్లాంటివన్నీ కూడా అని ఆల్రెడీ ఉత్తర్వులు కూడా ఇచ్చారు దీనికి సంబంధించి. హైదరాబాద్ ఆల్రెడీ చాలా పెద్ద క్యాపిటల్, ఎప్పటి నుంచో ఉన్న క్యాపిటల్. ఇటువంటి క్యాపిటల్ రాజధానికి కూడా భారీ వర్షం వస్తే తట్టుకోలేదు. ఇక్కడ కొన్ని దృశ్యాలు చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. టూ వీలర్స్, కార్లు అన్నీ ఎట్లా ఉన్నాయో చూడండి. రోడ్డు మీద ఈదుకుంటూ వెళ్తున్నట్టు. జనం రోడ్డు దాటాలంటే ఎంత కష్టంగా ఉంది, చెరువును దాటుకుని వెళ్ళినట్టే. ఇక ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోతున్నాయి అంతే. ఇంటి ముందు ఒక చెరువులో ఉంది, ఇంట్లోకి వచ్చేస్తున్నాయి, తలుపులన్నీ బిగించుకున్నా కూడా వచ్చేస్తాయి లోపలికి. ఇక ట్రాఫిక్ మామూలు నరకాన్ని చూపించదు కమ్యూటర్స్కి. చూడండి ఈ పిక్చర్ చూడండి, ఎన్ని వందల వేల వాహనాలు స్టక్ అయిపోయినాయో ట్రాఫిక్లో. ఎక్కడ చూసినా ట్రాఫిక్ జాములే. నిన్న ఎవరిని అడిగినా కూడా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాం, కిలోమీటర్ ప్రయాణించడానికి రెండు గంటలు పట్టింది, ఇట్లాంటి మాటలే వినిపిస్తాయి. ఇట్లాంటి ఫోటో చాలా వస్తాయి. భారీ వర్షం వచ్చినప్పుడల్లా ఇదే హైదరాబాద్లో మనం చూస్తున్నది. హైదరాబాద్ ఒకటే కాదు, ఇదే పరిస్థితి బెంగళూరులో ఉంది, చెన్నైలో ఉంది, ఢిల్లీలో ఉంది, ముంబైలో ఉంది. గమ్మత్ ఏమిటంటే ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ దృశ్యాలు ఒకవేళ అమరావతిలో కనుక సంభవిస్తే అమరావతిలో కనుక ఈ విధంగా రోడ్ల మీద నీళ్లు పేరుకుపోతే, ఈ విధంగా జనం మోకాలు లోతు లేక నడుము లోతు నీళ్ళల్లో ఈదుకుంటూ రోడ్లు దాటుతుంటే ఎట్లా ఇంటికి చేరుకోవాలి అని చెప్పి నానా కష్టాలు పడుతుంటే ఎట్లాంటి వార్తలు వచ్చాయండి? చూసారా, అమరావతి మునిగిపోతుందని చెప్పాం, అమరావతి ఫ్లడ్ ప్రోన్ అని చెప్పాం ముందు నుంచి. మొత్తం కంప్లీట్గా మునిగిపోయింది. వర్షం వచ్చి కొంచెం నీళ్లు నిలిస్తే చాలు మునిగిపోయిందని మామూలుగా వీళ్ళు వార్తలు రాస్తూ ఉంటారు చాలామంది. Not only Sakshi or Y C P అండి, చాలామంది ఉన్నారు డిట్రాక్టర్స్. ఎప్పుడు వర్షం వస్తుందా, ఎప్పుడు అమరావతి మునిగిపోతుందా అని ఎదురు చూసేవాళ్ళు. భారీ వర్షాలు వస్తే మహామహా నగరాలే అతలాకుతలం అవుతున్నాయి, నీళ్లు నిలుస్తున్నాయి, వెహికల్స్ కొట్టుకుపోతున్నాయి. మీరు ఎక్స్లోకి వెళ్ళి చూస్తే బోల్డని వీడియోలు ఉంటాయి, టూ వీలర్స్ ఏ విధంగా కొట్టుకుపోతున్నాయి రోడ్డు మీద, కార్లు ఏ విధంగా తేలియాడతా వెళ్ళిపోతున్నాయి ఆ ప్రవాహంలో పడి. హైదరాబాద్లో ఇవన్నీ జరిగినా కూడా హైదరాబాదు రాజధానిగా పనికిరాదు అనేటువంటి ధైర్యం ఎవరికీ లేదు. ఒకవేళ ఎవరన్నా అట్లాంటి మాటలు మాట్లాడితే వాళ్ళని పిచ్చి వాళ్ళ కింద చూస్తారు. హైదరాబాద్ని తెలంగాణ రాజధానిగా ఉంచవద్దు, రాజధాని తీసుకెళ్ళి ఏ వరంగల్లోనో కరీంనగర్లోనో పెట్టండి, హైదరాబాదు భారీ వర్షం వస్తే చాలు, చొక్క నీళ్లు పడితే చాలు మునిగిపోతుంది అని అనేవాడు లేడు. బట్ అమరావతికి వచ్చేసరికి మాత్రం భారీ వర్షాలు వచ్చి, ఈ మధ్య వచ్చినాయి కదా, విజయవాడ మునిగిపోయింది. ఆ టైంలో కూడా ఏదో ఒక పూట ఒక రోజు నీళ్లు నిలిస్తే అమరావతిలో పెద్ద గొడవ చేశారు దానికి. చూసారా, మేము చెప్పాం ముందే అమరావతి పనికిరాదు క్యాపిటల్ కానీ ఇక్కడ నీళ్లు నిలుస్తాయని. అమరావతిలో మిగతా ప్రాంతాల కంటే అదనంగా ఎక్కువ నీళ్లు నిలిచేటువంటి అవకాశం ఏమీ లేదు. హైదరాబాద్ ఎలాగో, ముంబై ఎలాగో, చెన్నై ఎలాగో అలాగే. చెన్నైకి ఎంత సమస్య ఉన్నదో ఫ్లడ్స్ వల్ల అమరావతికి కూడా అంతే సమస్య ఉంది. అయితే చెన్నై ఎప్పటి నుంచో ఉన్న నగరం, ఆ నగరానికి ఈ సమస్య వస్తోంది ప్రతి సంవత్సరం, లేక హైదరాబాద్కి వస్తోంది. ఇవన్నీ ఎప్పుడో ఒక పాత నగరాలు. ఇప్పుడు కొత్తగా కడుతున్నటువంటి అమరావతి నగరానికి కూడా ఆ సమస్య ఉండాలా? ఉండకూడదు. ఉండకూడదు కాబట్టే చాలా భారీ ఎత్తున ముంపు నివారణ చర్యల పేరుతోటి కార్యక్రమాలు చేపట్టారు. దాన్ని కూడా క్రిటిసైజ్ చేశారు. అది విచిత్రం. రెండు వేల అరవై మూడు కోట్ల రూపాయలతోటి ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ అని మొదలుపెట్టారు. అసలు లాస్ట్ టైమే ఉన్నాయి అవి, ఈసారి రెండు వేల అరవై మూడు కోట్లని స్పష్టంగా ప్లాన్ కూడా వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పదిహేనులోనే ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ అనేవి ఉండాలి అని చెప్పి నిర్ణయించారు.
ఏంటి అందులో బేసికల్లీ ఏం చేస్తారు ఏం చేస్తారంటే ఎంత భారీ వర్షం వచ్చినా సరే అమరావతిలో మునిగిపోకుండా, ఎటువంటి సమస్య రాకుండా, జనజీవితం స్తంభించకుండా, ట్రాఫిక్కి ఎట్లాంటి అవాంతరం లేకుండా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి నెదర్లాండ్స్ మోడల్ని తీసుకున్నారు. నెదర్లాండ్స్లో కూడా ఈ సమస్య ఉన్నది, ముంపు సమస్య. దానికి వాళ్ళు ప్రకృతికి దగ్గరగా ఉండేట్టుగా కొన్ని నివారణ చర్యలు తీసుకున్నారు. సో నెదర్లాండ్స్ సంస్థలను తీసుకొచ్చారు, డచ్ అంటారు వాళ్ళని, డచ్ సంస్థలను తీసుకొచ్చారు అదే రకంగా మోడల్స్ క్రియేట్ చేయడానికి. ఆ ప్రకారం ప్లాన్ చేసి అమరావతిలో ఏం చేస్తున్నారు, కొండవీటి వాగు, పాలవాగు, ఈ సిస్టమ్ ఒక సిస్టమ్స్ని డిజైన్ చేశారు. వాటికి ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఆ వర్షపు నీళ్ళన్నీ ఈ వాగులోకి వెళ్ళాలి, కొండవీటి వాగులోకి, పాలవాగులోకి. అదేవిధంగా గ్రావిటీ కెనాల్స్, దానికి లిఫ్ట్లు ఏమీ ఉండవు, లిఫ్ట్ లేకుండానే గ్రావిటీ గురుత్వాకర్షణ శక్తి తోటి అవి ప్రవహిస్తాయి అన్నమాట. ఈ గ్రావిటీ కెనాల్స్ కూడా నిర్మించి ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉంటుందో బాగా భారీ వర్షాలు వచ్చినప్పుడు, అతివృష్టి వచ్చినప్పుడు దాన్ని హ్యాండిల్ చేయటం కోసం ఈ సిస్టమ్స్ అన్ని డిజైన్ చేశారు. మొత్తం నలభై ఎనిమిది కిలోమీటర్ల కెనాల్స్ని అమరావతిలో డెవలప్ చేస్తున్నారు. ఇందులో మూడు మేజర్ కెనాల్స్ ఆల్రెడీ కంప్లీట్ కూడా అయినాయని నారాయణ గారు ఈ మధ్యనే చెప్పాడు. ఇందులో కొండవీటి వాగు ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది అనంతవరం నుంచి ఉండవల్లి వరకు. పాలవాగు పదహారు కిలోమీటర్లు ఉంటుంది దొండపాడు నుంచి కృష్ణాయపాలెం వరకు. గ్రేవిటీ కెనాల్ ఏమో ఎనిమిది కిలోమీటర్ల వరకు ఉంటుందట. ఆరు రిజర్వాయర్లు కూడా నిర్మిస్తున్నారు మొత్తం అమరావతి రాజధాని ప్రాంతంలో. సో ఎక్సెస్గా కురిసిన వర్షం అంతా కూడా అందులోకి వెళ్ళిపోతుంది. రోడ్ల మీద కానీ జనావాసాల్లో కానీ నీళ్లు నిలవవు దీనివల్ల. ఈ ఆరు రిజర్వాయర్లు కెపాసిటీ ఎంతంటే దాదాపు వన్ టీఎంసీ అంటున్నారు, అంటే చాలా భారీ ఎత్తున. సో ఎంత హెవీ రెయిన్ఫాల్ వచ్చినా కూడా ఇప్పుడు చేసిన ఈ ఏర్పాట్లు, ఈ రిజర్వాయర్లు, ఈ canals, they will take care. మొత్తం ఎక్సెస్ వాటర్ని అవి హ్యాండిల్ చేయగల కెపాసిటీ ఉంది. అయినా కూడా ఇంకా భారీ ఎత్తున అనుకోకుండా మొన్న విజయవాడలో వచ్చినట్టు భారీ వరదలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు కూడా అమరావతికి ఎటువంటి సమస్యలు లేకుండా ఈ ఎక్సెస్ వాటర్ని కృష్ణా నదిలోకి పంపు చేయడానికి కోసం అని చెప్పి లిఫ్ట్ సిస్టమ్స్ కూడా పెడుతున్నారు. పన్నెండు వేల మూడు వందల యాభై క్యూసెక్ల కెపాసిటీ తోటి ఉండవల్లి దగ్గర, నాలుగు వేల క్యూసెక్ల కెపాసిటీతో బకింగ్హామ్ కెనాల్ దగ్గర, ఐదు వేల ఆరు వందల క్యూసెక్ల కెపాసిటీ తోటి వైకుంఠపురం దగ్గర. సో ఆ రకంగా చూసినప్పుడు Amaravati will become flood proof, ఆ రకమైన ప్లానింగ్తో నిర్మిస్తున్నారు. అందుకు సంతోషించాలి. కానీ దాన్ని కూడా క్రిటిసైజ్ చేశారు. ఎట్లానో తెలుసా? చూసారా, అమరావతిలో రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు మునక్కుండా ఉండటానికి. ఇది అదనపు ఖర్చు కదా, అనవసరపు ఖర్చు కదా.
అదే వేరే చోట నిర్మించుంటే ఈ రెండు వేల కోట్ల రూపాయలు ఆదా అయ్యేవి కదా. ఎక్కడ ఏ నగరాన్ని నిర్మించినా కూడా అక్కడ flood mitigation works, flood management works చేయాల్సిందే. ఎక్కడ జనావాసాలు ఎక్కువ ఉంటాయో, ఎక్కడ ఒక నగరం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ ఉంటాయి. దానికి ఎగ్జాంపుల్ హైదరాబాదే. హైదరాబాద్ కూడా మరి సహజంగానే ముప్పు ప్రాంతమా? ఇది డెక్కన్ ప్లాటూ మీద ఉంది కదా, హైట్లో చాలా. అట్లా కాదు, ఎక్కడైతే నగరం ఉంటుందో, ఎక్కడైతే జనావాసాలు ఉంటాయో భారీ ఎత్తున అక్కడ ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ అనేవి చేయాల్సిందే. అంతేగాని అమరావతి కోసం ప్రత్యేకంగా చేయటం ఏమీ కాదు. ఇంకెక్కడ నగరాన్ని నిర్మించినా కూడా ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్ అనేవి ఉంటాయి. అవి లేకపోతే మళ్ళీ ఒక హైదరాబాదు, ఒక చెన్నై, ఒక ముంబై రిపీట్ అవుతాయి. ఇప్పుడు అమరావతిలో చేపట్టినటువంటి ఈ వర్క్స్ అన్నీ పూర్తయ్యి ఫ్లడ్ మేనేజ్మెంట్ వర్క్స్, నగర నిర్మాణం మొదటి దశ జరిగితే భారతదేశంలో ఎంత భారీ ఎత్తున వర్షాలు వచ్చినా కూడా మునక్కుండా ఉండేటువంటి ఏకైక రాజధానిగా అమరావతి ఉంటుంది. అందుకు గర్వపడాలి.